आज यही मन मर रहा है, एक आ गया।
సరిపోర్లేగా.
వాని వాని ప్యాంటు.
అందరికీ నమస్కారం. ఈరోజు కడప పార్లమెంట్ తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా నామినేషన్ వేయడం జరిగింది. ఈరోజు ఈరోజు నామినేషన్ వేయడం కూడా చాలా సంతోషం. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు యువతను ప్రోత్సహించాలని చెప్పి ఇక్కడ కడప జిల్లాకు యువతగా నన్ను ప్రోత్సహించి అభ్యర్థిగా ప్రకటించడం జరిగింది. ఈరోజు తొలి నామినేషన్ మేము తెలుగుదేశం పార్టీ తరఫున వేయడం కూడా జరిగింది.
కాబట్టి రానున్న రోజుల్లో తెలుగుదేశం పార్టీ ఏ విధంగా ప్రజల్లోకి పోవాలా, ఏడు మంది అభ్యర్థులను కలుపుకొని ఏ విధంగా కార్యాచరణ చేసుకోవాలా, ఇవన్నీ ముందుకు సాగుతామని కడప జిల్లా ప్రజలకు, తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, కూటమిలో ఉన్న భారతీయ జనతా పార్టీ, జనసేన నాయకులను కలుపుకొని మేము ఖచ్చితంగా విజయ కేతనం ఎగరేస్తామని చెప్పి కడప జిల్లాలో ఆశాభావం వ్యక్తం చేస్తున్నాను. Thank you so much.
Second set ఎప్పుడు వేస్తారు అది?
Second set కూడా ఎల్లుండి అందరి అభ్యర్థుల్ని, కార్యకర్తల, నాయకుల్ని పిలుచుకొని వాళ్ళతో పాటు ఇరవై తేదీ కూడా రెండో సెట్ నామినేషన్ వేస్తామని కూడా తెలియజేస్తున్నాం.